హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన దగ్గర ఉన్న కొంచెం డబ్బులతోని ఎక్కువ లాభం పొందాలన్నా, లేదంటే వాటిని లక్షల్లోకి చేసుకోవాలి అన్నా కానీ మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే మొత్తం చూడండి. ఒకవేళ వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం సంపాదిస్తున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఎర్నింగ్స్, మన ఎర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎర్నింగ్స్ని మనం ఏం చేస్తామంటే ఖర్చు పెట్టేస్తాము. ఖర్చులు పెట్టిన తర్వాత ఆ తర్వాత మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని పొదుపు చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాం. అలా కాకుండా మనం ఏం చేయాలంటే మనకి ఏవైతే మనం సేవింగ్స్ నెల నెల ఇంతని ఇంతని చేసుకుందామని మనం అనుకుంటున్నామో మన బడ్జెట్కి తగ్గట్టు ఆ సేవింగ్స్ని ఫస్ట్ మనం ఎక్స్పెన్సెస్ ఏ అయితే పెడుతున్నామో, మన ఇంటి ఖర్చులు అవి ఎలా అయితే వాటి కోసం మనం పక్కన పెడుతున్నామో, మన సేవింగ్స్ని కూడా అది కూడా ఒక ఖర్చులాగా భావించి వాటిని కూడా మనం ఫస్ట్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగా పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు తర్వాత డబ్బుల్ని మనం మిగతా డబ్బుల్ని ఏవైతే ఉన్నాయో అవి ఇంటి ఖర్చుల నిమిత్తం వాడుకోవాలి. అంటే మనకి లేకపోతే మనకి ఆ సేవింగ్స్ని తీసేక మనకి ఇంతే జీతం వచ్చింది అంతలోనే మనం ఖర్చు పెట్టాలి అని ప్లాన్ చేసుకోవడము, లేదంటే అది కూడా మనకి సేవింగ్స్ని కంపల్సరీ అదొక ఖర్చు అన్నట్టుగా మనం సేవింగ్స్లో పెట్టుకోవడము చేయాలి. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళం కంపల్సరీ మనీ అన్నది రిజర్వ్ చేసుకోవాలి. ఒక నెల జీతము లేదా రెండు నెలల జీతము కుదిరితే అట్లాగా మనది ఏదైతే సేవింగ్స్ అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్ని మనము వాటికి యూపీఐ అవి ఏమీ లేకుండా చేసుకొని ఆ సేవింగ్స్ అకౌంట్లో ఒక నెల జీతము కుదిరితే, లేదంటే రెండు నెలల జీతము అట్లాగా అలాగా మనకి సరిపడా ఇంటి ఖర్చులకు సరిపడా ఒక నెల రెండు నెలల జీతం కానీ పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని ఇంకా అసలు మనం ముట్టుకోకూడదు. ఎప్పుడైనా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చేసినప్పుడు మనకి అది సేఫ్ సైడ్గా ఉంటుంది కాబట్టి. తర్వాత అలా కాకుండా మనకి ఏవైతే ఉన్నాయో, మనం ఏవైతే సేవింగ్స్ చేస్తున్నామో ఆ సేవింగ్స్ని మనము ఆర్డీల రూపంలో కానీ, లేదంటే పీపీఎఫ్లో కానీ, లేదంటే చిట్స్ కట్టడం కానీ, ఇంకా లేదంటే మ్యూచువల్ ఫండ్స్ గురించి మనకి ఏదైనా కొంచెం అవగాహన కనుక ఉన్నట్లయితే మ్యూచువల్ ఫండ్స్లో కనుక పెట్టడం కానీ, లేదంటే ఎండోమెంట్ ఇన్సూరెన్స్ ఎండోమెంట్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడం. అంటే ఏంటంటే మనకి ఎండోమెంట్ ఇన్సూరెన్స్ అంటే ఏంటంటే ఒక పదిహేను సంవత్సరాలు లేదా ఒక పది సంవత్సరాలు అట్లాగా పాలసీ కట్టిన తర్వాత మనకి మనకి మనీ బ్యాక్ వస్తుందన్నమాట. అలాంటి ఇన్సూరెన్స్లు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం తీసుకున్న టైంలోని ఒకవేళ ఏదైనా రిస్క్ జరిగినా మనకి రిస్క్ బెనిఫిట్ కూడా వస్తుంది కాబట్టి అలాగా ఎండోమెంట్ ఇన్సూరెన్స్లు తీసుకోవడం కానీ, తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చిన్నదో పెద్దదో ఏదో ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్ని కూడా తీసుకోవడం మన బడ్జెట్కి తగ్గట్టుగా. దానివల్ల ఏమవుతుందంటే ఏదైనా సడన్గా హెల్త్ ప్రాబ్లం ఏదైనా వచ్చినా చేసినా మన చేతిలో డబ్బులు లేకపోయినా కొద్దిగా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది కాబట్టి అది కొద్దిగా మనకి హెల్ప్ అనేది అవుతుంది. మన మిడిల్ క్లాస్లో ఎలా ఉంటుందంటే మన హస్బెండ్ కష్టపడితే వాళ్ళ మీద మనము హస్బెండ్ సంపాదన ఏదైతే ఉందో దాని మీదే మన పిల్లల చదువులు, మన తర్వాత మొత్తం ఇంటి ఖర్చు అన్నీ కూడా ఆయన మీదే బర్డెన్ ఉంటుంది. అలాంటప్పుడు కంపల్సరీ ఆయనకి ఆయన పేరు మీద ఏదైనా ఇన్సూరెన్స్ అన్నది తీసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా సడన్గా అన్ఫార్చునేట్లీ ఏదైనా రిస్క్ జరిగినా మనకి ఏంటంటే అదొక భరోసా అనేది ఉంటుంది. దాంతోపాటు హస్బెండ్ ఒక్కలే వర్క్ చేస్తున్నట్టయితే కనుక, లేడీస్ ఇంట్లో ఖాళీగా ఉంటున్నట్టయితే కనుక ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి కుదిరితే ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి ట్రై చేయాలి. లేదంటే కనుక బయటికి వెళ్ళి వర్క్ చేస్తే చదువుకుంటే కనుక టీచర్స్ కాను, లేదంటే ఇంకా ఏదైనా వర్క్ చేయడానికి ట్రై చేస్తే కనుక కొద్దిగా ఇన్కమ్ని మనం పెంచుకున్నట్టు అవుతుంది. అదే కనుక మనకి నెలకి ఒక పాతిక వేల నుంచి ముప్పై వేల లోపు కనుక ఏదైనా జీతం కానీ లేదంటే వ్యాపారం చేస్తున్నప్పుడు డబ్బులు కానీ వస్తున్నట్టయితే కంపల్సరీ మనము ఒక ఐదు వేలు వరకు సేవింగ్స్ అయితే చేసుకోవాలి. అందులో ఒక రెండు వేల ఐదు వందల వరకు మనము సేవింగ్స్ ఏం ఏం సేవింగ్స్ అంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. ఎందుకు లాంగ్ టర్మ్ సేవింగ్స్ అనేవి మనం చేసుకోవాలి అనుకుంటే కనుక లాంగ్ టర్మ్ సేవింగ్స్ మనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కాంపౌండింగ్ అవుతుంది. మన అమౌంట్ ఏదైతే ఉందో అది కాంపౌండింగ్ అవుతుంది. అంటే మనకి వడ్డీ కాకుండా వడ్డీకి వడ్డీ పడుతుంది, అంటే చక్ర వడ్డీ పడుతుంది మనకి. మనం చేసే సేవింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ సేవింగ్స్కి చక్ర వడ్డీ పడి మన అమౌంట్ అనేది డబల్ అవుతుంది. సో అందుకనే మనం చేసే సేవింగ్స్ కాంపౌండింగ్ అవుతుందా లేదా అన్నది చూసుకోవాలి. ఎప్పుడు మనం సేవింగ్స్ చేస్తున్న ఇంట్రెస్ట్ అనేది ముందు ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంది అన్నది చూసుకోవాలి. ఆ ఇంట్రెస్ట్ రేట్ అన్నది ఒక దగ్గర కొంచెం ఎక్కువ ఉండొచ్చు, ఒక దగ్గర కొద్దిగా తక్కువ ఉండొచ్చు. అదే మనము రికరింగ్ డిపాజిట్ కనుక తీసుకున్నట్టయితే కనుక అది ఆర్డీ అన్నది మనం పోస్ట్ ఆఫీస్లో కట్టచ్చు, ఎస్బీఐలో కట్టచ్చు, బ్యాంక్స్లో ఏ బ్యాంక్స్లో అయినా కట్టచ్చు. కొన్ని కొన్ని బ్యాంక్స్లో ఏంటంటే ఎస్బీఐ అలాంటి బ్యాంక్స్ సెవెన్ పర్సెంట్ వరకు ఈ ఆర్డీకి మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంది. అదే పోస్ట్ ఆఫీస్లో అనుకోండి సిక్స్ పాయింట్ సెవెన్ లేదంటే సిక్స్ పాయింట్ ఫైవ్ అలాగా ప్రతి మూడు నెలలకు ఒక్కసారి పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతుంది. అలాగా రెండిట్లోని ఆర్డీలు ఉన్నప్పుడు ఇలాగ కంపేర్ చేసుకొని దేంట్లో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉందో దాంట్లో కట్టుకుంటే మనకి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. ఫర్ సపోజ్ ఒకవేళ రెండు వేల ఐదు వందల రూపాయలు మనము కనుక ఆర్డీ కడుతున్నట్టయితే అది ఐదు సంవత్సరాలకి గాను ఆర్డీ కట్టాలి. అలాగా ఆర్డీ కడుతున్నట్టయితే మనం కట్టే అమౌంట్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయల వరకు అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ కలిసి మొత్తం లక్ష డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క రూపాయి అనేది మనకి ఈ ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది. అదే కనుక ఈ అమౌంట్ రెండు వేల ఐదు వందలని మనం పీపీఎఫ్లో కనుక కడుతున్నట్టయితే కనుక, అంటే పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, అది వచ్చేసి మనము పదిహేను సంవత్సరాల పాటు కట్టవలసి ఉంటుంది.
అంటే మనం కట్టే అమౌంట్ ఎంత అవుతుందంటే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అయితే అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ వచ్చేసి మూడు లక్షల అరవై మూడు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు కలిసి మొత్తం ఎనిమిది లక్షల పదమూడు వేల ఆరు వందల నలభై రెండు రూపాయలు మనకి పదిహేను సంవత్సరాల తర్వాత వస్తుంది. మనము ఎంత అమౌంట్ అయితే కడుతున్నామో దానికి అంత అమౌంట్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. అంత యాడ్ అయ్యి మనం కట్టే అమౌంట్ డబల్ అన్నది అవుతుంది. ఒకవేళ మనం కనుక పోస్ట్ ఆఫీస్లో కనుక ఈ పీపీఎఫ్ ప్లాన్ చేసుకుంటే అది పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లల పేరు మీద కనుక ఈ పీపీఎఫ్ అకౌంట్లో కట్టాలి అని కనుక మనం నిర్ణయించుకుంటే అవి కూడా సేవింగ్స్ అవుతాయని చెప్పి భావించి అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి వచ్చేసి మనకి సేవింగ్స్ అకౌంట్కి ఇచ్చినట్టు ఫోర్ పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. అన్ అదే కనుక ఒకవేళ పద్దెనిమిది సంవత్సరాలు ఎబో అయితే కనుక మనకి ఏం ప్రాబ్లం లేదు, seven point one seven point two percent అనేది ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. అట్లాగా మనము ఒక్క పోస్ట్ ఆఫీస్లోనే కాదు కదా, బ్యాంక్స్లో కూడా పీపీఎఫ్ అన్నది ఉంటుంది. అలాగా ఆ రెండు బ్యాంక్లోని పోస్ట్ ఆఫీస్లోని మనం కట్టినప్పుడు ఎంత వస్తుంది అన్నది మొత్తం కూడా ఒక్కసారి టాలీ చేసుకొని అప్పుడు ఎందులో ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉందో అందులో కనుక కట్టుకుంటే మనకి కొద్దిగా బెనిఫిట్ అన్నది ఉంటుంది. మనం దాసే డబ్బులు కొద్దిగైనా సరే వాటికి ఎక్కువ మొత్తంలో లాభం రావాలన్నా, లక్షలు మనం పోగు చేసుకునే డబ్బులు లక్షల్లో అవ్వాలన్నా కూడా ఇంకొంచెం చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ వేసుకోవడం, సేవింగ్స్ లాంగ్ టర్మ్ సేవింగ్స్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.